సోషల్ మీడియాకు హీరోలను జీరోలుగా, జీరోలను హీరోలుగాను మార్చే సత్తా ఉంది. సోషల్ మీడియాలో చిన్న చిన్న వీడియోలతో ఇన్ఫ్లుయెన్సర్లుగా కెరీర్ మొదలుపెట్టి వ్యాపారవేత్తలుగా ఎదిగిన వారు ఎంతో మంది ఉన్నారు. అలా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ పాపులర్ అయిన వారిలో alekhya chitti pickles ఒకరు. ఇక ఈ ముగ్గురు అక్కా చెల్లెలు చూడముచ్చటగా ఉంటూ చాలా ధైర్యవంతులు అనే పేరుండేది వీరికి. కానీ ఒక్క ఆడియో మెసేజ్ వీరిని, వీరి వ్యాపారాన్ని, వీరి ఫేమ్ని ఒక్కసారిగా అధో పాతాళానికి దించేసింది. ఇంతకీ అలేఖ్య చిట్టి పికిల్స్లో ఏం జరుగుతోంది? ఏ వ్యాపారం చేసేవారైనా వినియోగదారుల పట్ల మర్యాదగా వ్యవహరించడం అనేది చాలా ముఖ్యం. ఏ విషయం గురించి ఎలా అడిగినా సరే అణకువగా సమాధానం చెప్పాలి. ఫాలోయింగ్ ఉంది కదా అని అడ్డదిడ్డంగా వాగితే అసలుకే ఎసరొస్తుంది. ప్రస్తుతం ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటుంది alekhya chitti pickles చిన్నది. నిజానికి వీళ్ళ బిజినెస్ సోషల్ మీడియా ద్వారా బాగా పాపులర్ అయింది. అయితే ధర విషయంలో చాలా విమర్శలున్నాయి. మార్కెట్ ధరలతో పోల్చితే మరీ ఎక్కువ ధరలకు అమ్ముతారనే ప్రచారం ఉంది. పచ్చళ్లలో క్వాలిటీ ఉంటే ధర ఎక్కువగానే ఉంటుంది అంటారు alekhya chitti pickles team. Rajahmundry కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకే కాకుండా దేశ విదేశాలకు కూడా ఆర్డర్ల మీద వీళ్ళ పచ్చళ్ళు చేసి పంపిస్తుంటారు. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, వాళ్ళ దగ్గరున్న పచ్చళ్ళు వాటి రేట్ల వివరాలను మనకి పంపించేస్తారు. వీళ్ళ పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయని పేరు రావడంతో సహజంగానే డిమాండు పెరిగింది. అయితే వీళ్ళ పచ్చళ్ళ రేటు కూడా ఎక్కువే. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే చాలు, ఖచ్చితంగా వీళ్ళ రీల్స్ మనకు కనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెలు మొదట alekhya chitti pickles పచ్చళ్ల బిజినెస్ను ప్రారంభించారు. యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ పోస్ట్ చేస్తూ వైరల్ అయ్యారు. ఇక వీరి వీడియోలు చూస్తుంటే నోరు ఊరటం పక్కా అన్నట్లు ఉంటుంది వీరి ప్రమోషన్. బాగా వైరల్ అవుతుండటంతో అసలు వీరి పచ్చళ్ళు టేస్ట్గా ఎలా ఉంటుందోనని కొందరు, రివ్యూ చేయటం కోసం మరికొందరు, ఇంత హైప్ ఇస్తున్నారు కదా అసలు వీరి కథేంటో మరికొందరు, వీరి పచ్చళ్ళు ఆర్డర్లు పెట్టడం మరికొందరు పెట్టారు. అయితే వీరి పచ్చళ్లకు మెయిన్ డ్రాబ్యాక్ హై రేట్లు. హాఫ్ కిలో చికెన్ పికిల్ 1200 రూపాయలు. ఇంకా ప్రాన్స్ మటన్ హాఫ్ కిలో అయితే దాదాపు 2000కు దగ్గరలో ఉంటుంది. అందుకే చాలామంది వీరి పచ్చళ్ల ధరలు చూసి వెనక్కి వెళ్ళిపోయేవారే ఎందరో ఉన్నారు. అయినా సరే క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టే ఇంత కాస్ట్ అని వారికి వారే సమర్థించుకునే ఉంటారు alekhya chitti pickles వాళ్ళు. వీరి పికిల్స్ ఆర్డర్స్ పెట్టుకోవాలంటే జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, పచ్చళ్ల వివరాలు, ధరలు, వారి దగ్గర ఉన్న ఎండి రొయ్యలు, ఎండి చేపలు, మసాలా కారం వంటి డీటెయిల్స్ కూడా పెడతారు. సరిగ్గా ఇలాగే ఓ వ్యక్తి అలేఖ్య చిట్టి పికిల్స్కు హాయ్ అని వాట్సాప్ చేస్తే అటు నుంచి పచ్చళ్ల రేట్లు పంపించారు. ఇక నాన్ వెజ్ పచ్చళ్ళు అరకిలో తక్కువలో తక్కువగా 1200 ఉండడంతో రెండు చేతులు జోడించి ఎమోజీలతో రిప్లై ఇచ్చాడు. ఇక మీ పచ్చళ్ళు ఇంత ధర ఎందుకున్నాయో నాకు అర్థం కావడం లేదని ప్రశ్నించాడు. అంతే, అట్నుంచి చిట్టి బూతులతో రెచ్చిపోయింది. పికిల్స్ కొనే స్తోమత లేని నువ్వు భవిష్యత్తులో పెళ్లి చేసుకోకు అని చెప్పింది. అక్కడితో ఆగకుండా బూతులతో నోటికొచ్చినట్లు మాట్లాడింది. ధరలు ఎక్కువగా ఉన్నాయంటే ఇలా తిడతారా అంటూ సదరు వ్యక్తి సోషల్ మీడియాలో స్క్రీన్ షాట్లు ఈ ఆడియోని పెట్టడంతో పాటు ఒక్కసారిగా వైరల్ అయింది. దెబ్బకి నెటిజన్స్ alekhya chitti pickles వారిని ఆడేసుకుంటున్నారు. ఇక ఆ కస్టమర్ అంత రెస్పెక్ట్ఫుల్గా ప్రశ్నిస్తే ఇంత దారుణంగా మాట్లాడడం అవసరమా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏ సోషల్ మీడియా వల్ల బిజినెస్ బాగా అయిందో ఇప్పుడు ఆమె బూతుల పురాణం వల్ల అదే బిజినెస్కు మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ట్రోలింగ్స్కు దెబ్బతో వాళ్ళు ఫోన్ నంబర్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ అకౌంట్ను డిలీట్ చేశారు. పోనీ ఇన్స్టాలో కాంటాక్ట్ అవుదామా అంటే కొత్త రిక్వెస్టులు ఎవరి నుంచి యాక్సెప్ట్ చేయడం లేదని మెసేజ్ పాపప్ అవుతుంది. అంతేకాదు, వీళ్ల వెబ్సైట్ సైతం ఓపెన్ కావడం లేదు. మంగళవారం ఉదయం ఓపెన్ అయిన వెబ్సైటు బుధవారానికి తెరుచుకోలేదు. కమింగ్ సూన్ అనే ఓ మెసేజ్ మాత్రం కనిపిస్తుంది. అంటే alekhya chitti pickles దుకాణం టెంపరీగా క్లోజ్ అయినట్టే. ఇక ట్రోలింగ్ దెబ్బకి దుకాణం బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. alekhya chitti pickles Insta page చూస్తే పేరు నాదైనా వెనుక ఉంది మొత్తం మా నాన్నగారే. ఆయన దీనిని స్థాపించి మాకొక దారి చూపించారు. ఆయన ఎక్స్పైర్ అయ్యాక 12 రోజులు మెసేజర్లకు రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది. మా నాన్నగారి తర్వాత ఇంటి బాధ్యతను నడిపించేది మేమే. కస్టమర్లు మాకు దేవుళ్లతో సమానం. వాళ్ళు బాగుంటే మనం బాగుంటామని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు. మా నాన్నగారి కోసమైనా అలేఖ్య చిట్టి పికిల్స్ను ఉన్నంతకాలం మంచి క్వాలిటీతోనే ఇస్తామంటూ ఓ వీడియో కనిపిస్తుంది. కానీ తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే కస్టమర్లు దేవుళ్లతో సమానం అంటూ ఆయన చివరి రోజుల్లో చెప్పిన మాటలను వాళ్ళు మర్చిపోయారా అనే క్వశ్చన్ రాకమానదు. ఈ ఒక్క విషయమే కాదు, మొన్న మధ్య మీ చిట్టి రొయ్యల పచ్చడి తిని నా భార్య ప్రెగ్నెంట్ అయిందంటూ ఓ వ్యక్తి కల్లగా వీడియో కింద కామెంట్ పెడితే రియల్లీ కంగ్రాట్స్ అంటూ రిప్లై ఇచ్చింది చిట్టి. ఇది కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. పచ్చళ్ల వ్యాపారంలో నిలదొక్కుకోవాలంటే పచ్చళ్ళు ఒక్కటే క్వాలిటీగా ఉంటే సరిపోదు, మాట తీరు కూడా అంతే క్వాలిటీగా ఉండాలి అని చిట్టికి ఇప్పుడు బాగా అర్థమయ్యే ఉంటుంది. చిట్టికి కాంట్రవర్సీలు ఏమీ కొత్తేమీ కాదు. ఎందుకంటే తన బిజినెస్ ప్రమోట్ చేసుకోవడం తప్పు అని ఎవరు అనరు. కానీ తను మాత్రమే నాటుకోడి చికెన్ పచ్చడి చేస్తున్నానని, మిగిలిన వాళ్ళు నాటుకోడి అని చెప్పి బాయిలర్ కోళ్ళని పచ్చళ్ళు పెట్టి ఇస్తున్నారని చెప్పింది. ఇక వీళ్ల బిజినెస్ మొదట్లోనే ఇలా చెప్పింది. అక్కడితో ఆకుండా ప్రతి ఒక్కరూ పచ్చళ్ళ బిజినెస్ పెట్టేయడమే అంటూ కామెంట్స్ కూడా పెట్టింది. దీంతో అప్పట్లోనే బాగా ట్రోలింగ్ అయింది ఈ చిట్టి. ఆ తర్వాత రియలైజ్ అయిందో లేదో, వాళ్ళ నాన్న ఉండటం వల్ల నోరు అదుపులో పెట్టుకుందో కానీ కాస్తో కూసో బాగానే ఉంటుంది. ఈ కాంట్రవర్సీ ముగిసిపోకముందే రొయ్యల నరాలు అంటూ పెద్ద క్లాస్ తీసుకుంది ఈ చిట్టి. ఒక్కరు మాత్రమే రొయ్యల పచ్చడిని అథెంటిక్ గాను నరం తీసి పెడుతున్నామని చెప్పింది. దీనికోసం మార్కెట్లో దొరికే రొయ్యల పచ్చడిని కొని మరీ డెమో చూపించింది. ఇదంతా సరే కానీ రేట్లు కాస్త తగ్గించండమ్మా అని ఇదే వీడియో కింద ఒకరు కామెంట్స్ చేస్తే మేము అందించే ప్రోడక్ట్ వాల్యూ ఉంది, చీప్ పీపుల్ కాంట్ ఎఫెక్ట్ అన్నట్లు రిప్లై ఇచ్చింది. ఇక రొయ్యకి నరం తీసేస్తే పచ్చడి మంచి టేస్ట్తో పాటు తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి చిట్టికి నరం లేని నాలుక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతా అంటే నెటిజన్స్ చెంప చెళ్ళు మనిపించేలా చేస్తారని తెలియదా? ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు చిట్టి? దీంతో అప్పట్లోనే బాగా ట్రోలింగ్ అయింది ఈ చిట్టి. ఆ తర్వాత రియలైజ్ అయిందో లేదో, వాళ్ళ నాన్న ఉండటం వల్ల నోరు అదుపులో పెట్టుకుందో కానీ కాస్తో కూసో బాగానే ఉంటుంది. ఈ కాంట్రవర్సీ ముగిసిపోకముందే రొయ్యల నరాలు అంటూ పెద్ద క్లాస్ తీసుకుంది ఈ చిట్టి. ఒక్కరు మాత్రమే రొయ్యల పచ్చడిని అథెంటిక్ గాను నరం తీసి పెడుతున్నామని చెప్పింది. దీనికోసం మార్కెట్లో దొరికే రొయ్యల పచ్చడిని కొని మరీ డెమో చూపించింది. ఇదంతా సరే కానీ రేట్లు కాస్త తగ్గించండమ్మా అని ఇదే వీడియో కింద ఒకరు కామెంట్స్ చేస్తే మేము అందించే ప్రోడక్ట్ వాల్యూ ఉంది, చీప్ పీపుల్ కాంట్ ఎఫెక్ట్ అన్నట్లు రిప్లై ఇచ్చింది. ఇక రొయ్యకి నరం తీసేస్తే పచ్చడి మంచి టేస్ట్తో పాటు తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి చిట్టికి నరం లేని నాలుక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతా అంటే నెటిజన్స్ చెంప చెళ్ళు మనిపించేలా చేస్తారని తెలియదా? ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు చిట్టి? మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.